Hello friends, today topic respiration in animals. Two thousand twenty five D S C టాపిక్లోని one of the part respiration in the animals. ఇవి మ్యాచింగ్స్లో అడగటానికి ఎక్కువ ప్రియారిటీ ఉన్నటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్. ఫస్ట్ చూడండి, ఇది శరీర కుడ్యం ద్వారా వ్యాపన పద్ధతిలో ఏ ఏ జీవుల్లో రెస్పిరేషన్ జరుగుతుంది? శరీర కుడ్యం ద్వారా వ్యాపన పద్ధతిలో ఏ ఏ జీవుల్లో జరుగుతుంది అంటే అమీబాలో జరుగుతుంది, హైడ్రా, అదేవిధంగా గుండ్రటి పురుగులు, వానపాములు. వీటిలో రెస్పిరేషన్ అనేది వ్యాపన పద్ధతిలో డిఫ్యూజన్ ప్రాసెస్లో జరుగుతుంది. శరీర కుడ్యమం ద్వారా వ్యాపన పద్ధతిలో జరుగుతుంది. ఈ ఫోర్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకో, అమీబా, హైడ్రా, గుండ్రటి పురుగులు, వానపాములు. నెక్స్ట్ వాయునాళ వ్యవస్థ ద్వారా. వాయునాళ వ్యవస్థ అంటే బొద్దింకలు, మిడతల ద్వారా జరుగుతున్నాయి. బొద్దింకలు, మిడతల ద్వారా రెస్పిరేషన్ అనేది జరుపుకుంటాయి. నెక్స్ట్ మొప్పలు లేదా బ్రాంకియల్ ద్వారా రెస్పిరేషన్ జరుపుకునేవి. మొప్పలు మొప్పలు అంటే గిల్స్ are బ్రాంకియల్స్. గిల్స్ ద్వారా జరిపేటివి చేపలు, ఫిష్. అదేవిధంగా టాడ్పోల్ లార్వా కూడా మొప్పలు గిల్స్ ద్వారానే రెస్పిరేషను జరుపుకుంటాయి. నెక్స్ట్ చర్మీయ చర్మ శ్వాసక్రియ జరుపుకునే జీవులు. చర్మ శ్వాసక్రియ జీవులు అంటే ఇక్కడ మనకి కప్పలు. కప్పలు చూడండి, ఇవి చర్మ శ్వాసక్రియ జరుపుకుంటే, అదేవిధంగా ఊపిరితిత్తులు లంగ్స్ ద్వారా జరుగుతుంది, అదేవిధంగా ఆశయగ్రసని ద్వారా జరుగుతాయి, మొప్పల ద్వారా కూడా జరుపుకుంటాయి. అంటే నాలుగు రకాల ఆర్గాన్స్తో ఇవి శ్వాసక్రియని జరుపుకునే జీవులు ఎవరు ఏవి అంటే కప్పలు. నెక్స్ట్ ఊపిరితిత్తులు. ఊపిరితిత్తుల ద్వారా శ్వాసక్రియ జరుపుకునేవి సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు, మొసలి, డాల్ఫిన్ కూడా ఇవి వాటర్లో ఉన్నప్పటికీ ఇవి ఊపిరితిత్తుల ద్వారానే రెస్పిరేషన్ జరుపుకుంటాయి. నెక్స్ట్ శరీర పరిమాణం, నీటి లభ్యత, ప్రసరణ వ్యవస్థ. వీటిని బేస్ చేసుకొని శరీరం యొక్క పరిమాణం, నీటి లభ్యత, ప్రసరణ వ్యవస్థని అనే అంశాలపైన ఆధారపడి శ్వాస అవయవాలు అభివృద్ధి చెందుతాయి. శ్వాస అవయవాలు దేనిపైన ఆధారపడి అభివృద్ధి చెందుతాయి, ఏ ఏ అంశాలపైన ఆధారపడి అభివృద్ధి చెందుతాయి అంటే ఒకటి శరీరం యొక్క పరిమాణం, నీటి లభ్యత, నెక్స్ట్ ప్రసరణ వ్యవస్థ ప్రసరణ వ్యవస్థ వీటి మీద ఆధారపడి శ్వాస అవయవాలు అభివృద్ధి చెందుతాయి. Okay, thank you friends.